అందరికీ నమస్తే అండి. ఒక పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి నాకు ఒక ఇంపార్టెంట్ విషయం కాస్త లేటుగా తెలిసిందండి. ఒక నాలుగు రోజుల తర్వాత తెలిసింది. నేనే షాక్ అయ్యా. ఖచ్చితంగా చెప్పాల్సిన అంశం కదా అనుకున్నా. అదేంటంటే ఒక ఐదు రోజుల కిందట రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికలు జరిగాయి కదా. ఆరు వేల నూట నలభై తొమ్మిది సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరిగాయి. సుమారుగా తొంభై ఐదు శాతానికి పైగా ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు కూటమికే ఏకపక్షంగా ఏకగ్రీవంగానే కట్టబెట్టారు. అక్కడక్కడ ఎన్నికలు జరిగినప్పటికీ వీళ్ళే గెలిచారు. అయితే పులివెందుల నియోజకవర్గంలో ఉన్న సాగునీటి సంఘాల ఎన్నికలు కూడా ఏకగ్రీవంగానే జరిగాయి. అట్లీస్ట్ అక్కడ మాట్లాడుకొని వైసీపీ కోసము వైసీపీ వాళ్ళకు ఒకటో రెండో వదిలేసి మిగిలిన పది వీళ్ళు తీసుకోవడం కూడా లేదు. మొత్తం అక్కడ ఉన్నవన్నీ కూడా కూటమికే దక్కాయి. ఎన్నికలు జరగలేదు. వైసీపీ వాళ్ళు ఎన్నికలను బహిష్కరించారు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, నిజానికి పులివెందులంటే వైఎస్ ఫ్యామిలీ అడ్డా కదా. జగన్మోహన్ రెడ్డి గారికి భారీ మెజారిటీలతో గెలుస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, రాజశేఖర రెడ్డి గారు కూడా అంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అక్కడ ఆ ఫ్యామిలీ తప్ప వేరే ఎవ్వరూ గెలవట్ల. ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారైనా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెళ్ళారు. కానీ వైఎస్ ఫ్యామిలీ పులివెందుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచే ఉన్నారు. అందులోకి మెజారిటీలు కూడా వీళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి. మరి అంత స్ట్రాంగ్ నియోజకవర్గంలో బలమైన నాయకులు లేరా? ఏకగ్రీవంగా ఎందుకు ఇచ్చేయాలి? అసలు బహిష్కరించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? బహిష్కరణకు అనేక కారణాలు ఉంటాయి. ఒకటి, అధికార పక్షం వాళ్ళు ఏకపక్షంగా చేసుకుంటున్నారు, వాళ్ళు పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, లేదా మేము నామినేషన్స్ వేస్తుంటే మమ్మల్ని కొడుతున్నారు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు, పోలీసులు వాళ్ళకే సహకరిస్తున్నారు అన్నప్పుడు బహిష్కరించవచ్చు. కానీ పులివెందుల్లో గొడవ ఏమీ జరగలేదుగా. గొడవ ఏమీ జరగల, ప్రతిఘటన జరగల. అట్లీస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రతిఘటించారు చాలా వరకు టీడీపీ శ్రేణులు. అక్కడ వైసీపీ వాళ్ళు బరితెగించి వాళ్ళని కొడుతున్నారనో, లేదంటే వెంబడిస్తున్నారనో, నామినేషన్లు వేయడానికి వెళ్తే పత్రాలు చించేస్తున్నారనో వాళ్ళు బహిష్కరించారు. కానీ ఇక్కడ నే నేను అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే, పులివెందుల నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు, అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ప్రతిఘటించలేదు, కనీసం పోటీ కూడా చేయలే. దీని వెనక కారణం ఏమిటి? అంత స్ట్రాంగ్ జగన్మోహన్ రెడ్డి గారు చిటిక వేస్తే అక్కడ వేలాది మంది రోడ్లు ఎక్కుతారే, వైఎస్ ఫ్యామిలీ అంటే అంత అభిమానంగా ఉంటారే. మరి ఈసారి ఆ అభిమానం పోరాట పోరాట శక్తి నేర్పించలేదా? పోరాడలేకపోయారా? వాళ్ళ బలం చూపించలేకపోయారా? ప్రతి అంటే నేను ఇక్కడ అనేది ఎన్నికలకు వెళ్ళాలి, ఏకగ్రీవంగా వదిలేసుకో వదిలేసుకున్నాకంటే ఎన్నికలకు వెళ్ళి ఓడిపోయారు అనుకోండి, ఇదిగో వాళ్ళ అధికార పక్షం వాళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు, మా రైతులు మాకు వేయాల్సిన ఓట్లు కూడా వాళ్ళే వేసుకున్నారు, లేదంటే ఈవీ ఈవీఎంల మీద వేసినట్టు ఇక్కడ పోలీసుల మీద ఎవరి మీద వేసేయచ్చు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రతిఘటించలేదు, పోటీ చెయ్యలేదు, పోరాడలేదు, సైలెంట్గా రాజీ పడిపోయారు. ఆ రాజీ పడడం వెనుక కారణమే బలం బలహీనతగా మారిందేమో.
నిజంగా పులివెందుల నియోజకవర్గంలో కూడా వైసీపీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎంతవరకు అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గం వైఎస్ ఫ్యామిలీ అంటే ఒక ఎమోషన్. సో ఆ ఫ్యామిలీలో ఇప్పుడు ఈ మధ్య చీలిక వచ్చింది. షర్మిల గారు, విజయమ్మ గారు వీళ్ళందరూ కూడా విభేదిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. కాబట్టి బహుశా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక పవనాలు ఏమైనా మొదలయ్యాయేమో. ఒక్కటి మాత్రం నిజమండి, అదే పులివెందుల నియోజకవర్గంలో నిజానికి సతీష్ రెడ్డి గారు కనుక టీడీపీలో ఉండుంటే టీడీపీ ఇంకాస్త యాక్టివ్గా ఉండేది. అంటే నేను సెపరేట్గా యాక్చువల్లీ సతీష్ రెడ్డి గారు నాలుగు సార్లు ఐదు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఆయన మీద కొంత సింపతి ఉంది. మొన్న ఎన్నికల్లో కనుక బీటెక్ రవి గారు, సతీష్ రెడ్డి గారు అండ్ వీళ్ళందరూ కూడా ఒకే పార్టీలో ఉండి ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారికి టైట్ అయ్యేదేమో ఇంత గాలిలో. సరే, అది యాక్చువల్లీ వేరే సబ్జెక్టులే, మళ్ళీ మాట్లాడదాం. ఈ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఉన్న ఏకైక స్ట్రాంగ్ లీడర్ సతీష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారి మీద కొంత మైనస్ ఉంది, అవినాష్ రెడ్డి గారి వలన కొంత మైనస్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళకపోయినప్పటికీ పోనీ అంత ఇంతకుముందు అంటే వివేకానంద రెడ్డి గారు ఇంకెవరో ఇంకెవరో అక్కడ రాజకీయం మేనేజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు గత ఐదేళ్ల నుంచి కూడా అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు వీళ్ళే చేస్తున్నారు. సో దానివలన అక్కడ సొంత అనుచరులు, సొంత అభిమానులు కూడా పార్టీకి దూరమయ్యే పరిస్థితి వచ్చింది. సో ఇదంతా కూడా సెట్ చేసుకోవాల్సిన తరుణం అన్నమాట. మేబీ ఇలాగే ఉంటే పులివెందుల నియోజకవర్గంలో ఆ శ్రేణులు కాంప్రమైజ్ అయిపోతే లేదా సైలెంట్ అయిపోతే మాత్రం ఆ నియోజకవర్గాన్ని కూడా కాస్త అంటే ఓడిపోతారు అని చెప్పలేం, కానీ భవిష్యత్తులో కష్టమవుద్ది.